అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఊహించని అదిరిపోయే 3 శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మనకు రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా అనేక పథకాల ద్వారా ప్రయోజనాన్ని అందిస్తూ ఉంది. అంటే అనేక పథకాలను అమలు చేసి వారికి ఆర్థికంగా నిలబడుతూ ఉందన్నమాట వెన్నుదన్నుగా. ఇక ఈ నేపథ్యంలోని రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా 3 పథకాలను అయితే అమలు చేయబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ పథకాల ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మొత్తానికి ఏపీ ప్రభుత్వం ఏ పథకాలను అమలు చేయబోతుంది, దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఈ యొక్క పథకాలకు మనం ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది మనకు, ఎందుకంటే రేషన్ కార్డు ఉంటేనే మనకు అనేక పథకాలు వస్తాయి. ఈ విషయం మీకు అందరికీ కూడా తెలుసు. నేను గత వీడియోలో కూడా చెప్పాను. మరి రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి ఈ పథకాలు వస్తున్నాయి కాబట్టి మరి రేషన్ కార్డు లేకపోతే ఈ పథకాలు వస్తాయా రావా, ఒకవేళ రేషన్ కార్డు లేకపోతే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకుంటారు. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసేయండి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. చాలామంది 1 లేదా 2 నిమిషాల వీడియో చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇట్లా వెళ్ళిపోతే మీకు అర్థమేం కాదు, విషయం ఏం అర్థం కాదు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు తెలుసుకోవాలి, ఎప్పటికప్పుడు ఈ విషయాలన్నీ కూడా మీకు తెలియాలని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ DERANGULA MAHESH channel మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. ఇప్పటికే ప్రభుత్వం అందించినటువంటి పథకాలకు సంబంధించి మీకు ఏ వివరాలు కావాలన్నా కూడా మీరు నేరుగా యూట్యూబ్లోకి కానీ గూగుల్లోకి కానీ వెళ్ళి DERANGULA MAHESH అని చెప్పి సెర్చ్ చేస్తే మీకు మన ఛానల్ కనిపిస్తుంది. మీరు మన ఛానల్లో ఈ పథకాలకు సంబంధించి అంటే ప్రభుత్వం ఇప్పటికే విడుదల చేసినటువంటి తల్లికి వందనం పథకం కానీ, 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ పథకం కానీ, వీటన్నిటికీ సంబంధించిన వివరాలు అయితే ఉన్నాయి, వీడియోలు అయితే ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ డిసెంబర్ నెలలో ఒకేసారి మనకు 3 పథకాలను అయితే విడుదల చేయబోతున్నారు. ఈ 3 పథకాల ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మరింత మేలు చేయాలి, వారికి ఆర్థికంగా మరింత డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి అన్నిటికంటే మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం మనకు పింఛన్లు అనమాట. మరి డిసెంబర్ 1వ తారీఖున ఎన్టీఆర్ భరోసా పింఛన్ పథకం ద్వారా ఎవరైతే వితంతు మహిళలు ఉన్నారో వారికి 4,000 రూపాయల పింఛన్ అయితే ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వితంతు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం మనకు 4,000 రూపాయల చొప్పున వారికి డబ్బులు అయితే వేయబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా, వితంతు మహిళ ఇప్పటికే మనకు పింఛన్లకు సంబంధించిన జాబితా అనేది విడుదలైంది. ఇక ఈ పింఛన్ ఎందుకంటే ఆల్రెడీ కొత్త పింఛన్లకు ఇప్పటివరకు అవకాశం ఇవ్వలేదు కదా, మరి కొత్త పింఛను ఎలా ఇస్తారని చెప్పి మీరు అనుకోవచ్చు. ఎవరైతే మనకు భర్తకు పింఛను వస్తుంది, ఆ భర్త కనుక ఏదైనా ప్రాబ్లం అయితే ఆ భర్త పింఛనును భార్యకు బదిలీ చేస్తామని చెప్పి ప్రభుత్వం గతంలో చెప్పింది. మరి ఇటువంటి మహిళలు చాలామంది ఈ నవంబర్ నెలలో అప్లై చేసుకోవడం జరిగింది. మరి నవంబర్ నెలలో అప్లై చేసుకున్నటువంటి వితంతు మహిళలందరికీ కూడా ప్రభుత్వం స్పౌస్ పింఛన్ కింద 4,000 రూపాయలనైతే మనకు పంపిణీ చేస్తూ ఉందన్నమాట. మరి దీనికి సంబంధించి జాబితా కూడా విడుదలైపోయింది. అంటే ఈ పింఛన్కి సంబంధించి అర్హుల లిస్ట్ అనేది విడుదలైంది. ఈ అర్హుల లిస్టులో మీ పేరుంటే కనుక ఖచ్చితంగా మీకు డిసెంబర్ 1వ తారీఖున మొట్టమొదటిగా 4,000 రూపాయల పింఛన్ను ఏపీ ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుంది. ఒకసారి మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళంటే మీ భర్తకు పింఛను వస్తుండి, మీ భర్త ఏదైనా ఇది అయ్యి ఉండి మీరు కనుక అప్లై చేసుకుంటేనే ఇస్తారు, అప్లై చేసుకోకపోతే ఇవ్వరు. మీరు అప్లై కనుక చేసుకుని ఉంటే కనుక ఖచ్చితంగా మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అడగండి, లిస్టులో పేరుందా లేదా అని చెప్పేసి 1వ తారీఖున మాకు పింఛన్ ఇస్తారా ఎవరా అని. మరి 1వ తారీఖున అయితే మీకు 4,000 రూపాయల పింఛన్ వస్తుంది. గత ఆగస్టు నెల నుంచి కూడా ఈ స్పౌస్ పింఛన్లు ఇస్తున్నారు. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, మనకు నవంబర్ అన్నమాట. మరి ఈ విధంగా ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మొట్టమొదటిగా మనకు డిసెంబర్ 1వ తారీఖున ఈ కొత్త పింఛన్ రూపంలో 4,000 రూపాయలు అయితే మీకు అందించడం జరుగుతుందన్నమాట. మరి ఎవరైనా సరే ఇంకా అప్లై చేసుకున్న వారంటే కూడా ఈ స్పౌస్ పింఛన్కి అప్లై చేసుకోండి. మీకు ఇప్పుడైతే 1వ తారీఖు పింఛన్ రాకపోయినా కానీ వచ్చే ఏడాది జనవరిలో కొత్త పింఛన్ అయితే వస్తుంది. కాబట్టి మీ భర్త డెత్ సర్టిఫికెట్, మీ భర్త ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు సహాయంతో గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ పింఛన్కి ఎవరైనా మిస్ అయిన వారు ఉంటే స్పౌస్ పింఛన్ మాత్రమే అప్లై చేసుకోండి. మీకు కొత్త పింఛన్ అనేది ప్రతి నెల 1వ తారీఖున కొత్త పింఛన్లు అనేటివి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక రెండో పథకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం భారీ శుభవార్తనైతే చెప్పనుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం మనకు ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పింది. కానీ ఇక్కడ ఏమైందంటే చాలామంది మనకి యొక్క పథకం కోసం మహిళలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ప్రభుత్వం చెప్పినా కానీ ఇప్పటి వరకు కూడా ఈ పథకాన్ని విడుదల చేయలేకపోయింది. ఈ పథకానికి సంబంధించిన ఖచ్చితమైనటువంటి అర్హతలు అనర్హతలను ఇంకా నిర్దేశించలేదన్నమాట. మనకు ప్రాథమికంగా వచ్చిన సమాచారాన్ని మీకు తెలియజేస్తున్నాను. మరి మనం గతంలో చెప్పాము 18 నుంచి 59 సంవత్సరాలు ఉండాలని, కానీ మళ్ళీ 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తున్నారు కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు మరి ఆ పింఛన్ అనేది అంటే వయసు అనేది తగ్గించడం జరిగింది. 18 నుంచి 50 సంవత్సరాల లోపు ఉన్నటువంటి SC, ST, BC, EBC, minority కులాలకు సంబంధించిన మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి నెల 1500 రూపాయల చొప్పున అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ ప్రతి నెల కూడా 1500 రూపాయలనైతే తీసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవాలి. డిసెంబరు రెండో వారంలో కానీ మూడో వారంలో కానీ ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇస్తుంది ఈ యొక్క 1500 రూపాయల పథకానికి అప్లై చేసుకోవడానికి. కాబట్టి ప్రతి మహిళ కూడా ration card, Aadhaar card, bank account అనేది తప్పనిసరిగా ఉండాలి. మరి ఫోన్ నెంబర్ కూడా తప్పనిసరిగా ఉండాలి. ఒకవేళ మీరు ఎవరైనా సరే ఇంకా ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉండి మీరు కనుక సమయానికి అప్లై కనుక చేసుకుంటే మీకు ప్రతి నెల కూడా జనవరి 1వ తారీఖు నుంచి ప్రతి నెల కూడా 1500 రూపాయలు వస్తాయి. మరి డిసెంబర్ రెండో వారంలో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ప్రభుత్వం దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ration card, Aadhaar card, bank account, phone number సిద్ధంగా పెట్టుకోండి. ఎవరికైనా సరే రేషన్ కార్డు లేకుండా ఉంటే కనుక, అలాగే మీ పేరు కనుక రేషన్ కార్డులో లేకుండా ఉంటే ఇప్పుడు మీకు రేషన్ కార్డులో పేరును యాడ్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. అలాగే కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. మీకు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ అవకాశం అయితే ఇవ్వబోతోంది. మొట్టమొదటిగా 1వ తారీఖున 4000 రూపాయల కొత్త పింఛన్ ఇస్తే మనకు రెండో వారంలో 1500 రూపాయల పథకాన్ని అయితే ప్రభుత్వం ప్రారంభిస్తుంది. మరి పథకాలకు అప్లై చేసుకునే మహిళలు కూడా ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుంటే మీ అర్హతలను అనర్హతలను పరిశీలించి డిసెంబర్ నెలలో లిస్టులు అనేది విడుదల చేసి మీకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు ఒక్కొక్కరికి కూడా 1500 రూపాయల చొప్పున మహిళలకు అందజేయడం జరుగుతుంది. మరి ఇక మూడో పథకంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మనకు ఈ నెల 30 లోపు ఈకేవైసీ చేసుకుంటేనే మనకు అనేక పథకాలు అయితే అందుతాయి. ఇది కూడా మర్చిపోవద్దు ఎవరు కూడా. మరి ఈ నెల 30వ తారీఖు లోపు, మరి సమయం లేదు, ఈ రేపు ఒక్కరోజు మాత్రమే సమయం ఉంది. ఆలోపు మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. రేషన్ దుకాణంలో కానీ లేదా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేయండి. ఈకేవైసీ లేకపోతే మీ రేషన్ కార్డు రద్దు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఎటువంటి పథకాలు కూడా వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి రేషన్ కార్డు ఉన్నటువంటి వారంతా కూడా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా కంప్లీట్ చేయండి. ఇట్లా మీరు ఎప్పుడైతే కంప్లీట్ చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాలన్నీ కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క రేషన్ కార్డు కలిగినటువంటి వారంతా కూడా ఈ విధంగా చేసుకోండి, మీకు ఖచ్చితంగా మేలు జరుగుతుంది. మరి ఇక చిట్ట చివరిగా రేషన్లో కూడా కీలక మార్పులు తీసుకురాబోతున్నారు. ఈ డిసెంబర్ నెలలో రేషన్లో కూడా మనకు కొన్ని రకాల సరుకులను పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు కూడా మనకు చివరి తేదీ అనేది లేకుండా అర్హతనే ప్రామాణికంగా తీసుకుని అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే మనకు అవకాశం అయితే ఇస్తూ ఉంది. కాబట్టి అర్హతనే ప్రామాణికంగా తీసుకుని మీరు అప్లై కనుక చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని రేషన్ కార్డులు ఉన్నటువంటి వారంతా కూడా నేను చెప్పిన విధంగా కూడా మీరు రెడీగా ఉండండి. ఒకేసారి మనకి డిసెంబర్ నెలలో ఈ 3 పథకాల ద్వారా కూడా ఏపీ ప్రభుత్వం మీకు మరింత మేలు చేయబోతుంది. ఈ 3 పథకాల ద్వారా కూడా మీకు డబ్బులు వేసి మీకు మరింత మేలు చేసే విధంగా కూడా తెలంగాణ ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుని మీకు అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగినటువంటి వారికి ఈ విధంగా ఏపీ ప్రభుత్వం అదిరిపోయే 3 శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. తప్పకుండా మీరు మరిన్ని అప్డేట్స్ను తెలుసుకోవడానికి వీడియోను ఒక లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.